అందరికీ కూడా.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మెడికల్ కాలేజీ కోసం పోరాడుతున్న విద్యార్థి సంఘ నాయకులపై ఆదోని తాలూకా ఎస్ఐ, సిఐ మరియు ఎస్ఐ విద్యార్థులపై చాలా దురుసుగా ప్రవర్తించాలని, ఇలా ప్రవర్తించడం చాలా దుర్మార్గమని ఈరోజు ఎస్ఎఫ్ఐ విలేకరులు సమావేశం ఏర్పాటు చేశారు. ఇలా దురుసుగా ప్రవర్తించడం మహిళ అని చూడకుండా ఈరోజు విద్యార్థినులపై మండిపడడం అలాగే దురుసుగా ప్రవర్తించడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉప అధ్యక్షులు శ్రీనివాస్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న, విద్యార్థుల విద్యుత్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోరాటంపై అంటే
మెడికల్ కాలేజ్ పీపీపీ అని చెప్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇట్లాంటి సంఘాలు రాబోయే రోజుల్లో మొత్తం ఆదోని యొక్క ప్రజానీకం యొక్క మద్దతు కూడగడతాం.
ఎస్ఐ నారి సశక్తి పోరాటం.
అట్లాగే ఇతర సంఘాలు, ఇతర శక్తులు, వ్యక్తులు, పార్టీలందరూ ఐక్యం చేస్తాం. ఇది రాజకీయంతో సంబంధం లేదు. ఆదోనిలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ సాధించేంత వరకు తప్పనిసరిగా విరామెరగని పోరాటం డివైఎఫ్ఐ చేస్తుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, ఈ మెడికల్ కాలేజీపై పోరాటంపై అంటే పది మందికి పైగా విద్యార్థులు నాయకులపైన కేసులు బనాయించారు కదా పోలీసులు. ఈ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా తీసుకుంటారు సార్ ఈ సంఘాలు కానీ మీరు కానీ?
తప్పనిసరిగా మేము దీన్ని రాష్ట్ర వ్యాప్త ఇష్యూ చేయదలుచుకున్నాం. ఎంచేతంటే ఈరోజు మన ఇప్పుడు పది మెడికల్ కాలేజీలు వీరు మొదటి విడతగా తీసుకున్నారు. మొత్తం మన రాష్ట్రంలో ఇప్పటిదాకా వచ్చిందే పదిహేడు మెడికల్ కాలేజీలు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీకి సంబంధించి ఐదు వే దాదాపు ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు పెడతామని చెప్పి గత ప్రభుత్వం సరే ఒక ఐదు కాలేజీలు పూర్తి చేసింది, ఇంకో రెండు కాలేజీలు పెండింగ్లో పెట్టింది. దాదాపు ఇప్పుడు పది కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. అదే దీని ఉద్దేశం. అందుకని నిన్న వీళ్ళు శాంతియుతంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఒక బాధ్యత కలిగిన సంఘం, ఇది అన్యాయము, ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఆదోని నాకు తెలిసి దేశంలోనే రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం కావాలి, ఈ ప్రాంతంలో మాకు వైద్యశాల కావాలని చెప్పి ఆందోళన చేస్తే ఎవరో ఆడ పరిపరిచిస్తున్నారు, అక్కడ ఎవరో ఉన్నారు మీరు పోవడానికి లేదని చెప్పేసి మహిళల విద్యార్థి మీద దాంట్లో ఇందులో పది మంది మీద కేసు పెడితే ఇద్దరు మహిళల మీద పెట్టారు. ఏంటి దుర్మార్గం, ఏం పోతుంది, ఏమైంది ప్రభుత్వాలకి? మరి ఈ రోజు ఎవరో చేస్తున్నారు, వాళ్ళందుకు వాళ్ళ మీద కేసు పెట్టలేదు. అంచేత మేము ఇది ఒక కక్షపూరితంగా పోలీసులు, ముఖ్యంగా సీఏ గారు ఉన్నారు, సీఏ గారి పట్ల మాకే అభ్యంతరం లేదు, సీఏ గారి పట్ల మాకే ఆరోపణలు లేవు. ఇద్దరు ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో డాక్టర్ నాయక్ గారు.